Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. చెట్లు మొన్న నాటాను కదండి, అవి మందారం ఒకటి విచ్చిందండి. ఆ మందారం కోస్తున్నాను. ఇంకోటి ఎర్రజాజి అనమాట, చమేలి. ఆ పువ్వు కూడా స్మెల్ బాగుందండి. అవి కూడా చూసేసాను, బాగున్నాయి, అన్నీ పచ్చగానే ఉన్నాయి. పింక్ మందారం అండి, కలర్ బాగుందండి. ఇంకా టిఫిన్ తినేసామండి. ఇంకా సామాన్లు అన్నీ కడిగేసేయాలని సింకులో పెట్టేశాను. ఇంకా సామాన్లు అన్నీ కడిగేశాను, కంప్లీట్ అయినాయి అనమాట. సామాన్లు అన్నీ కడిగేశాను, సింక్ అన్నీ క్లీన్ చేసేసాను. ఇంక ఇప్పుడు బట్టలు ఉతికేసేయాలండి. నిన్న ఉతికాను కదండి బొంతలు, బెడ్షీట్లు అవి. ఇంకా 2 బొంతలు కొదవ ఉన్నాయండి, అవి కూడా ఇప్పుడు ఉతికేయాలని. ఇంకా బట్టలు ఈ రోజు ఉంటే అవి కూడా నానేస్తున్నానండి. ఎక్స్ట్రా లిక్విడ్ వేసి బట్టలు నానేస్తున్నాను. ఇంకా ఉతకాల్సిన బట్టలు కూడా పక్కన పెట్టేశానండి. బట్టలు నానేసి ఇంకా బట్టలు అన్నీ ఉతికేసాను, కంప్లీట్ అయినాయి అన్నమాట. ఉతికిన బట్టలన్నీ ఇక్కడ గోడ పైన పెట్టేశానండి. ఇంక ఇప్పుడు బొంతలు అందుకు ఉతికేయాలండి. ఇక్కడ నానేసాను చూడండి. ఈ బొంతలు ఉతికేస్తే ఒక పని అయిపోతాయండి. ఇంకా బొంతలు కూడా ఉతికేసానండి. ఇంకా ఉతికేసి అక్కడ వేసాను. ఇంకా నిన్న ఉతికిన బట్టలు ఉన్నాయి కదండి, అవన్నీ మడతేసేయాలండి. తర్వాత ఈ వంట రూము ఇవన్నీ క్లీన్ చేసేయాలండి. పండగ కదా, నాగుల చవితి పండగ, అందుకే ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇవి చూడండి ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి అన్నీ. అందుకు బూజులు దులుపుతున్నానండి. ముందు బట్టలన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బూజులు దులిపేస్తున్నాను. బూజులన్నీ కిటికీలు అవన్నీ దులిపేశాను. బూజులు దులిపేసిన తర్వాత స్పాంజ్ పెట్టి తుడిచేసానండి మొత్తము క్లీన్గా. స్పాంజ్ పెట్టి తుడిచేసి ఇంకా పేపర్ అంతా వేసేసానండి. పేపర్లు నీట్గా వేసేసి ఇంకా సామాన్లన్నీ సర్దేస్తున్నానండి. బుక్స్ అవన్నీ ఇక్కడ హాల్లో బుక్స్ అవన్నీ ఉంటే బుక్స్ సర్దేస్తున్నాను. తర్వాత వంట రూమ్లో కూడా ఇంకా అంతా క్లీన్ చేస్తున్నానండి. సామాన్లు అందుకు తీసేసి నీట్గా బూజులంతా దులిపేసి క్లీన్ చేసేస్తున్నానండి. ఇక్కడ దేవుని దగ్గర అనమాట, ఇక్కడ కూడా క్లీన్ చేస్తున్నాను. ఇందాక చూపించాను కదా, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేసి ఒక సైడ్ పెట్టేశానండి. తర్వాత వంట రూమ్లో అనమాట సామాన్లన్నీ ఇంకా కడిగేశాను కదండి. ఇవన్నీ ఇంకా గుళ్ళల్లో సర్దేశాను, పేపర్లు వేసేసి. వంట రూమ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట క్లీన్ చేయడము. నాగుల చవితి పండగ కదండి, అందుకే క్లీనింగ్ సెక్షన్ అంతా పెట్టుకున్నానండి. ఇంకా శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతము అందుకు వస్తున్నాయి కదండి. ఈ నెల అంతా పండగలే అండి. వినాయక చవితి, రాఖీ పండగ, ఇంకా ఈ నెల అంతా పండగలే అండి. ఇంక అందుకని క్లీనింగ్ సెక్షన్ అయిపోయిందండి చేయడము. ఇది గ్యాస్ దగ్గర విండో అనమాట, ఇక్కడ కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా వంట రూమ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి క్లీనింగ్ చేయడం. ఇంకా బయట తర్వాత చీపురుతో అంతా నీళ్ళు పోసి తుడిచేస్తున్నానండి.
నీళ్ళు అంతా చిమ్మేసి తుడిచేస్తున్నానండి. బయట ఇటు సైడు అటు సైడు కాంపౌండ్ అంతా మొత్తం వెనక సైడ్ అంతా నీళ్ళంతా పోసేసి చీపురుతో నీట్గా తుడిచేసానండి. చూడండి ఇదంతా ఎట్లుందో. ఇదంతా కంప్లీట్ చేసేసానండి. ఆరిపోయింది. గాలి ఎక్కువగా వీస్తుందండి. ఆడ నీళ్ళు పోసి తుడచడమే లేట్ అండి. త్వరగా ఆరిపోయింది. మొత్తం కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంట్లో బూజులు అవన్నీ క్లీన్ చేశాను కదండి. ఇంట్లో కూడా చీపురుతో తుడిచేస్తున్నానండి. వెనక సైడ్ ఇవంతా క్లీనింగ్ సెక్షన్ చేసేసానండి. క్లీనింగ్ ఇంకా వెనక సైడ్ ఆరలేదండి. వెనక సైడ్ ఇప్పుడే కదా క్లీన్ చేసింది, ఇంకా తడి తడిగానే ఉందన్నమాట. వెనక సైడ్ కూడా అంతా క్లీన్ చేసేసాను. కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇంట్లో చీపురుతో అంతా తుడిచేసి మాప్ పెట్టేయాలండి. ఇంట్లో చీపురుతో తుడిచేస్తున్నానండి. తుడిచేసి ఇంకా మాప్ పెట్టేస్తే కంప్లీట్ అయిపోతుందండి పనులు. మా పనులు ఇంతవరకు వచ్చాయండి. మీ పండగ పనులు ఎంతవరకు వచ్చాయో కామెంట్లో చెప్పండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా బట్టలు ఉన్నాయి కదండి లాస్ట్లో, బట్టలు ఉన్నాయి కదండి లాస్ట్లో, ఆ బట్టలు కూడా మడతేసి ఎవరి వాళ్ళ గుళ్ళల్లో పెట్టేశానండి. కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఈ రోజుకి ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. రేపు ఇంకా పనులు ఇంకా ఎక్కువ ఉన్నాయండి. పండగ కావాల్సిన సరుకులు సామాన్లు అవన్నీ తెచ్చేసుకోవాలన్నమాట. ఇవేం పూలో కామెంట్లో చెప్పండి, ఇవేం పూలో. మరియు ఈ పూలు అయితే నైట్ మాత్రం ఇచ్చుకుంటాయి, పగులంతా ఇట్లా వాడినట్లుంటాయండి. ఏం పూలో మరి మీకు తెలిస్తే చెప్పండి. సరే అయితే ఉంటానండి. బాయ్, నమస్తే, thanks for the watching.